Good morning. నా టూర్ ప్లాన్ అయిపోయిందండి. ఇంటికి వచ్చేసాము టూర్ నుంచి. టూర్ చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా మీకు వీడియోస్ అప్లోడ్ చేయాలి, చేయలేదు, చేస్తాను. కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది. అంటే వచ్చాం కదా సెవెన్ డేస్ ఎయిట్ డేస్ తర్వాత చాలా అలసిపోయాను. తర్వాత వెంటనే మీకు నా యొక్క వీడియోస్ అప్లోడ్ చేస్తాను. చిన్న చిన్న షార్ట్స్ పెట్టాను, మీరు ఎంజాయ్ చేస్తారని వెదర్ నేచర్ గురించి. ఇప్పుడు నేను చూపించాలనుకుంటుంది జస్ట్ డ్రెస్, అక్కడ ఏమేమి shopping చేశానో అవి చూపిస్తాను చూడండి. అక్కడ పంజాబ్లో అయితే చాలా, అమృత్సర్ చాలా మంచి shopping చేశానండి. చాలా కొన్ని కొన్నానండి. ఇవన్నీ చున్నీస్ అండి, మనకు కావాల్సిన చున్నీస్. ఎన్ని తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా అన్నీ హండ్రెడ్ రూపీస్లోనే ఉన్నాయండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో చున్నీస్. దేనికో అవసరం పడుతుందని తీసేసుకున్నాను. ఇంకా నేను ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఇవన్నీ చున్నీస్ వన్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చాయండి. అంటే ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్లా పడింది. కానీ చాలా మంచి shopping అయింది అక్కడ. అంటే ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఇన్ని చున్నీస్ తీసుకున్నాను. ఇది మాత్రం టూ హండ్రెడ్ పడిందండి. ఈ చున్నీకు చాలా బాగుంది. చాలా పెద్దగా పొడవులో, చాలా అంటే చాలా మంచి పొడవులో, పొడవు లెంత్లో ఉందండి చున్నీ. ఏ ప్లెయిన్ డ్రెస్ వేసుకున్నా చాలా అందంగా ఉంటుందని తీసేసుకున్నాను మా పాప కోసమని. చూసారు కదా, ఈ చున్నీ టూ హండ్రెడ్కి ఇచ్చారు. మిగతా అన్ని హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేసారు. ఇక్కడ వస్తాయి అనుకుంటా, కానీ బట్ ఈ క్లాత్ చాలా డిఫరెంట్గా ఉంది, అందుకే తీసుకున్నాను. ఈ స్వెటర్ నేను చూడండి, స్వెటర్ ఎంత బాగా ఉందో. ఫుల్ హ్యాండ్ స్వెటర్ అండి, జెంట్స్ కోసమని మా బాబు కోసం తీసుకున్నాను ఈ స్వెటరు. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చింది. చాలా బాగా నచ్చింది నాకైతే. కలర్ చాలా కాంబినేషన్ బాగుంది. ఈ స్వెటర్ ఒకటి తీసుకున్నాను, జమ్మూలో తీసుకున్నానండి. ఇది జమ్మూలో shopping చేయాలంటే మంచి ఉలన్ క్లాత్, ఉలన్ వాటి కోసమని షాల్స్ అండి, స్వెటర్స్ అని మనము shopping చేయొచ్చు. ఇది చూడండి, నేను ఒక స్వెటర్ తీసుకున్నాను. ఎప్పుడో మా తమ్ముడు తీసుకొచ్చాడు వైష్ణవ మాత వెళ్ళినప్పుడు. మళ్ళీ నేను మళ్ళీ వెళ్ళి తీసుకున్నట్టుగా ఉంది ఈ స్వెటరు. ఇది కూడా అండి త్రీ హండ్రెడ్ రూపీస్లోనే స్వెటర్ అండి. చాలా కంఫర్ట్ స్వెటర్, క్లాత్ కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, చాలా ఫోల్డింగ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ ఎక్కడికి తీసుకెళ్ళినప్పుడు. మామూలుగా కొన్ని స్వెటర్స్ అయితే ఫోల్డింగ్ చేస్తుంటే చాలా స్పేస్ దానికి తీసుకుంటుంది, కానీ ఈ స్వెటర్ మాత్రం అలా లేదు. నెక్స్ట్ చూడండి షాల్స్ అండి, ఎంత అందంగా ఉన్నాయో షాల్స్, డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇవి ఒక రెండు మూడు, ఒక త్రీ ఫోర్ షాల్స్ తీసుకున్నాను. ఇలాంటివి ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని తీసుకున్నాను. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు షాల్స్. ఇవి కూడా మేము కాశ్మీర్లోనే తీసుకున్నాను అండి, అంటే జమ్మూలో తీసుకున్నాను. షాల్స్ చాలా బాగున్నాయి. ఈ ఇంకో షాల్ చూపిస్తాను చూడండి. ఇది కూడా ఎంత అనుకుంటున్నారు చెప్పండి రేట్స్. చాలా మంచి షాల్స్ అండి. క్లాత్ చాలా బాగుంది, చాలా ఉలన్ క్లాత్ చాలా బాగుంది. ఈ మూడు కలిపి నాకు ఫోర్ ఫిఫ్టీలో వచ్చాయి. అంటే ఈచ్ వన్ వన్ ఫిఫ్టీకి ఇచ్చాడండి షాలు. అసలు ఇక బార్గెన్ చేయాల్సిన అవసరమే లేదు. అక్కడ బార్గెన్ చేయడానికి కూడా వీల్లేదు, అంత మంచి అంటే అలా పెట్టేశారన్నమాట రేట్, ఫిక్స్ రేట్లో. ఇక్కడ అక్కడ షాల్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయండి. ఇవి మాత్రం వన్ ఫిఫ్టీకి ఒకటి, ఈచ్ వన్ ఫిఫ్టీ ఇచ్చాడు ఈ two shawls. And this is third shawl. ఇప్పుడు ఇంకో షాల్ చూపిస్తాను చూడండి. ఇది కాశ్మీరీ షాల్ అండి, మొత్తం కాశ్మీరీ వర్క్ అన్నమాట.
ఇది కూడా చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, క్లాత్ చాలా బాగుంది. అంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా వేసుకోవడానికి, వేర్ చేయడానికి చాలా కంఫర్ట్ అండ్ చాలా నక్షి వర్క్ వచ్చిందండి. ఇది కూడా మాకు టూ హండ్రెడ్లోనే ఇచ్చాడు. చాలా బాగుంది. మీరు అసలు ఎప్పుడైనా మీరు జమ్మూ వెళ్ళినప్పుడు జమ్మూ మార్కెట్లో shopping చేయండి. చాలా మంచి మంచి షాల్స్. ఇంకా నేను చాలా షాప్స్ తిరగలేదు, కొన్ని షాప్స్కి వెళ్ళాను కాబట్టి నాకు ఇలాంటివి తీసుకున్నాను. ఇంకా మీకు ఎప్పుడైనా నచ్చిన నచ్చితే ఇంకా కొనొచ్చు జమ్మూలో. అక్కడ స్వెటర్స్ అండ్ షాల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే చూడండి. నేను చిన్న వీడియో చేయాలనుకుంటే అక్కడ shopping చేసిన ఐటమ్స్, అందుకే మీకు చూపిస్తున్నాను. ఏదైనా ఎక్కువలో తీసుకున్నట్లయితే మీరు నాకు కమెంట్ చేయండి, ఏదైనా నచ్చినా కమెంట్ చేయండి. ఇలా చూడండి, ఇది డ్రెస్ మెటీరియల్ లాగా, అంటే ఒక టాప్ లాగా అండి. ఉలన్ టాప్, మొత్తం ఉలను, చాలా సాఫ్ట్ ఉలను, ఫుల్ డ్రెస్ అన్నమాట. ఇది టాపే వస్తుంది దీంట్లో. ఎంతకు వచ్చింది తెలుసా అండి మీకు? టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడు. ఫుల్ హ్యాండ్స్ అండి. ఎప్పుడైనా చలికాలంలో, వింటర్ సీజన్లో ఎప్పుడైనా మనం ట్రిప్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుందని ఒకటి తీసుకున్నాను. చాలా నచ్చింది నాకు ఈ స్వెటర్ లాగా ఒక అప్పర్ అన్నమాట, టాప్. ఇది చూడండి, ఒక స్వెటర్ అండి, ఫుల్ హ్యాండ్ స్వెటర్. ఎంతకు వచ్చింది తెలుసా అండి? ఇది కూడా జమ్ములోనే తీసుకున్నాను. అసలు నమ్మరు, ఇక్కడ మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కన్నా తక్కువ ఏది రాదు హైదరాబాద్లో. అక్కడ టూ హండ్రెడ్కే వచ్చిందండి ఈ స్వెటర్ నాకు. అంటే బార్గెన్ చేశాను, చేస్తేనే ఇంతలో వచ్చింది. చాలా బాగుంది కదా, నాకు నచ్చింది, చాలా నచ్చింది, బాగుంది స్వెటర్. బట్ చాలా క్లాత్ స్మూత్గా ఉందండి. ఇది ఒక డ్రెస్ తీసుకున్నానండి, పంజాబ్లో తీసుకున్నాను. పంజాబ్ అమృత్సర్లో చాలా పెద్ద మార్కెట్. అసలు చెప్పాలంటే చాలామంది బాగా కొనుక్కునేదానికి వస్తున్నారండి. చాలా బాగుంది. నేను చిన్న చూపిస్తాను చూడండి, ఎంత అసలు స్మూత్గా ఉందంటే, ఎంత బట్ట, ఎంత క్లాత్ చాలా బాగుందండి. షిఫాన్ క్లాత్ కూడా అని చెప్పలేను, చాలా స్మూత్ క్లాత్, చందేరి టైప్లో ఉందండి. చందేరి చందేరి అంటారు కదా, దానికన్నా చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఇది చున్నీ వచ్చిందండి, చాలా పెద్ద లాంగ్ చున్నీ. అండ్ ఇది మొత్తం బూటాతోటి ఫుల్ డ్రెస్. ఎంత బాగుంది చూడండి. పంజాబ్ వెళ్ళినప్పుడు shopping చేయడం మర్చిపోకండి. అమృత్సర్లో షాపింగ్ సెంటర్ చాలా పెద్ద సెంటర్. ఇక్కడ కట్రా మార్కెట్ ఉంది, అక్కడ ఇంకా చీప్ అంట అండి. మేము వెళ్ళలేదు, ఇక్కడ shopping చేసే వరకు చాలా టైం అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఖాదీ కాటన్లో semi stitch work, semi stitch అండి ఇది. ఖాదీ కాటన్ డ్రెస్ చాలా లాంగ్ ఉంది, చాలా లాంగ్గా ఉంది. నేను చాలా హైట్ కదా, నాకు దొరుకుతుందో లేదో అనుకున్నాను. సెమీ కాటన్లో కొన్ని షాప్స్ వెతికితే దొరికిందండి. సెమీ కాటన్ అంటే జస్ట్ స్టిచ్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది, నక్షి వర్క్ వచ్చిందంతా. అంటే ఇలా బూటా వచ్చింది బ్యాక్ సైడ్ కూడా. క్లాత్ ఏం అసలు షింక్ కాదండి, సింకే కాదు. ఎందుకంటే ఎంతమంది నేను ఒకసారి వేసుకున్నాను ఇలాంటి డ్రెస్సు. త్రీ హండ్రెడ్కి వచ్చిందండి ఇది, ఓన్లీ త్రీ హండ్రెడ్.
ఇది ఇంకో కలర్. టూ కలర్స్ తీసుకున్నాను. మా పాపకు ఒకటి, నాకు ఒకటి. మా పాపకు నచ్చింది మా పాప తీసుకుంటుంది. నెక్స్ట్ మిగిలింది నేను తీసుకుంటాను. అంటే చాలా నచ్చింది, ఇద్దరికి నచ్చింది. ఇద్దరు ఏదైనా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి రెండు డ్రెస్సులు, చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. సెమీ ఇది ఏమంటారు దీన్ని, సెమీ కా సెమీ స్టిచ్డ్ డ్రెస్సెస్ అండి. చాలా బాగుంటాయి డ్రెస్సెస్ కూడా. నాకే ఫస్ట్ టైం తెలిసింది, వెళ్ళినప్పుడు మార్కెట్లో చూసాను, చాలా నచ్చాయి డ్రెస్సెస్. టూ తీసేసుకున్నాను, ఇంకా ఆగలేదు, ఒకటితో సరిపెట్టుకోవచ్చు. బట్ నాకు నచ్చాయి. ఇంత లెంత్గా ఉండే డ్రెస్సెస్ ఎక్కడ నాకు దొరకవు అసలు మామూలుగా. ఇంత నేను హైట్ కదా, దొరకవు కాబట్టి ఇక్కడ దొరికాయని తీసేసుకున్నాను ఓన్లీ. Thank you. Next చూడండి పంజాబీ కుర్తా. ఈ కుర్తా అక్కడ చాలా ఫేమస్ అంట అండి. మాకు షాప్లో చూస్తూ ఉంటే చెప్తున్నారన్నమాట, చాలామంది కొంటున్నారు. ఏంటి లేడీస్ కూడా ఉన్నాయండి ఇలాంటివి. అమ్మాయిలు అబ్బాయిలు ఏ సైజ్ అంటే ఆ సైజు వేసుకోవచ్చు. అలా అక్కడ అమ్ముతున్నారు. దీనిపైన జీన్స్ వేరే వేసుకోవచ్చు, యా వైట్ కుర్ వైట్ పైన కింద పైజామా వేసుకోవచ్చు. ఏదైనా సరే దీనికి సెట్ అయిపోతుందట. నేను మా మనవడికి ఒకటి తీసుకోవాలని తీసుకున్నాను. చాలా నచ్చింది నాకు ఈ కుర్తా. మా మనవడు వేసుకున్నప్పుడు ఇంకా చాలా సంతోషిస్తాను. చాలా బాగుంది. చాలా స్మూత్ క్లాత్ అండి, ఉలన్ క్లాత్ చాలా స్మూత్గా ఉంది. అసలు కుచ్చుకోవడము అలా ర్యాషెస్ రావడము అలాంటిది ఏమీ లేదు. అంత క్లాత్ స్మూత్ క్లాత్ అన్నమాట. చాలా నచ్చింది నాకు, తీసేసుకున్నాను. నెక్స్ట్ లాస్ట్, ఎక్కడికి వెళ్ళినా ఒక పర్స్ తీసుకొచ్చుకుంటానంటారు మా ఇంట్లో. నా దగ్గర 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 ఒక పది పన్నెండు పైనే ఉన్నాయండి పర్సెస్, హ్యాండ్ బ్యాగ్స్, పర్సెస్ అన్నీ కలిపి. ఇది కొత్తగా తెచ్చుకున్నాను, అమృత్సర్లో తీసుకున్నాను. ఇది చాలా నచ్చింది. చిన్నది, చిన్న బుజ్జిది, చాలా బాగుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కే వచ్చేసింది. ఇంకా తీసుకుందాం అనుకున్నాం కానీ మా సార్ మొత్తుకుంటున్నారు, మా హస్బెండ్. అన్నీ చాలా మటుకైతే ఏమంటారు తీసేసుకోవాలనిపించి తీసేసుకున్నాను. ఇక ఈ పర్స్ అయితే నేను వదలదలుచుకోలేదు. హండ్రెడ్ రూపీస్లో ఏమొస్తుందండి ఈ రోజులలో. ఈ పర్స్ అక్కడ తీసుకున్నాను, చాలా బాగా ముద్దుగా ఉంది కదా. ఇంకొన్ని ఎక్కువ తీసుకోవాలనుకున్నా బ్యాగ్లో ప్లేస్ లేదు. అప్పటికి నేను ఒక ఇంకో బ్యాగ్ ఇక్కడ పర్చేస్ చేయాల్సి వచ్చింది ఇవన్నీ పెట్టుకోవడానికి. ఇలా నేను షాపింగ్ కంప్లీట్ చేశాను. కనీసం ఒక ఫైవ్ థౌసండ్ వరకు షాపింగ్ చేశానండి. అలా కంప్లీట్ అయింది మా షాపింగ్ అమృత్సర్లో. అండ్ అమృత్సర్లో కంప్లీట్ చేశాను ఈ షాపింగ్. నెక్స్ట్ అక్కడ మన మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా చూపించాను కదా మీకు. తీసుకున్న ఉలన్స్ డ్రెస్సెస్, షాల్స్ అన్నీ జమ్మూలో తీసుకున్నాను. మిగతావన్నీ డ్రెస్సెస్ మెటీరియల్స్ అయితే అన్నీ అమృత్సర్ షాపింగ్ సెంటర్లో తీసుకున్నాను. చాలా మంచి షాపింగ్ సెంటర్ అండి. మీరు వెళ్ళినప్పుడు కొనుక్కోండి. మీకు ఏమైనా అడ్రస్ కావాలంటే చెప్తాను.